Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై వచనం. దుష్కార్యం చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారనేది చూద్దాం. చాలా వివరంగా యోహాను సువార్తలో మరి వాక్యము యోహాను రాస్తున్నాడు కదా, దుష్కార్యం చేయ ప్రతివాడు వెలుగును ద్వేషిస్తాడు. నిజమే కదా. అది ఎందుకంటే చెడ్డ కార్యం కాబట్టి వాడు ఆ చెడు చేసుకుంటూ వెలుగులోకి వస్తే అందరికీ తెలిసిపోతుందని ఆ చెడ్డ కార్యాన్ని, ఆ పాపపు కార్యాన్ని చీకట్లోనే చేయాలని కోరుకుంటాడు. అందుకే తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండానట్లు, చేసే పని మళ్ళీ చెడ్డది అని అందరికీ తెలియకుండా ఉండాలని వెలుగు యొద్దకు రాకుండా చీకట్లో చేస్తాడనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి సహోదరి సహోదరుడా. ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. అసలు చీకటి అనేది ఏంటి? దాపరికానికి, కపటానికి, అజ్ఞానానికి, అసత్యానికి, దుర్మార్గతకు కూడా సూచనగా ఉంది కదా చీకటి అనేది. అందుకే చీకటిని ఎవరు ఇష్టపడరు. కాబట్టి నీవు కూడా చీకటి క్రియలు చేయకుండా ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అయితే వెలుగంటే ఏంటి మరి? యథార్థతకు, మంచితనానికి, జ్ఞానానికి, సత్యమునకు, పరిశుద్ధతకు వెలుగు అనేది సూచనగా ఉంది. ఆమేన్. ఎంత చక్కటి మాటలు కదా. అందుకే ప్రభువారు ఏమన్నారు? నేను లోకానికి వెలుగై ఉన్నారు ఉన్నాను అని. ఆయనే వెలుగుగా మన జీవితంలోకి వచ్చాడు. మన జీవితం అంతా పాప జీవితం, పాత జీవితం, రో రోత జీవితం, చీకటి జీవితమే కదా. వెలుగుగా ప్రభు మన జీవితంలోకి వచ్చారు. అంతేకాదు, మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారు. అంటే మనం కూడా క్రీస్తుని తెలుసుకుని ఆయనలో సాగుతున్నప్పుడు మనం కూడా లోకానికి వెలుగుగా ఉంటాం. పాత జీవితంలో మనదంతా చీకటే కదా. కానీ ప్రభు అయితే యథార్థతకు, మంచితనానికి, జ్ఞానానికి, సత్యమునకు, పరిశుద్ధతకు ఆయనే కదా. మరి ఆయనే అటువంటి వెలుగై ఉన్నారనమాట. కాబట్టి చీకటి అంటే ఇష్టం ఉన్న వారికి, అనగా దేవుని ఇష్టం లేని కార్యాలు చేసేవారికి వెలుగంటే ఇష్టం ఉండదు. వారు నరకానికి పాత్రులై మరి క్రీస్తు మాత్రమే వారిని దాని నుంచి తప్పించగలడని, మరి వారి స్థితిని ఉన్నదున్నట్టుగా వెలుగు బయట పెడుతుందని వారు చాలా భయపడతారు. వెలుగులోకి రారు వాళ్ళు. చెడ్డ కార్యాలను మునిగి తేలుతూ అదే బాగుంది అనుకుని ఆ పాపంలోనే కొనసాగుతూ ఉంటారు. మనం కూడా పాత జీవితంలో అలా చేశాం కదా అందరం కూడా. కానీ యేసుప్రభు మన జీవితంలోకి వచ్చాక ఆ చీకటి జీవితం, ఆ పాప జీవితం వదిలేసి వెలుగులోకి వచ్చేసాం, పరిశుద్ధతలోకి వచ్చేసాం. ఆయన మన జీవితంలోకి వచ్చాక ఇక అదే విధంగా కొనసాగాలి. మరలా వాటి జోలికి మనం ఎంత మాత్రము వెళ్ళకూడదు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా విడిచిపోయిన వాడి జోలికి మనం ఎంత మాత్రము వెళ్లకుండా ఉండాలి. మరి ఈరోజు సహోదరి సహోదరుడా, నీవు కూడా అలా ఉన్నావా? నీవు కూడా పాత రోత జీవితంలోకి మరలా వెళ్తున్నావా? ఆ పాపాన్ని మరీ పదే పదే చేస్తున్నావా? ఉద్దేశపూర్వకంగా పాపం చేస్తూ వెలుగులోకి రాలేకపోతున్నావేమో, ఇంకా చీకట్లోనే ఉంటూ మరి నీ బతుకు అలాగే కొనసాగిస్తున్నావేమో. మరి నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. ఒకవేళ ఇంకా అదే పని నువ్వు చేస్తే ఇప్పుడే మార్చుకో. ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఇంకా చీకటి సంబంధిగా ఉండబాక, వెలుగు సంబంధిగా ఉండు. ప్రభు నీ జీవితంలోకి వచ్చేసారు కదా, ఇక చీకటికి తావెక్కడిది? ఆ చీకటి అనగా పాపాన్ని విడిచిపెట్టి ప్రభు వలె నీవు కూడా పరిశుద్ధంగా ఉండు. ఆయన చెప్తున్నారు కదా, నేను పరిశుద్ధులను, మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని. కాబట్టి నీవు కూడా ప్రభు వలె వెలుగులో ఉండాలి. ఆయన వెలుగై ఉన్నారు. అలాగే నీవు కూడా పరిశుద్ధంగా మారి క్రీస్తు సారూప్యంలోకి మార్చబడి అనేకులకు వెలుగుగా నీవు ఉండాలి.
క్రీస్తు నీ జీవితంలో ఎలాగైతే చీకటిని పారదోలి వెలుగుగా వచ్చాడో, అలాగే నీవు కూడా ఇతరుల జీవితాల్లోకి వెలుగుగా, అనగా నీవు కూడా మాదిరిగా ఉండగలగాలి. కాబట్టి క్రీస్తు ప్రేమని ప్రకటిస్తూ ఆ వెలుగుగా నీవు నీ జీవితంలో ఉండి అనేకుల్ని క్రీస్తు వైపు తిప్పుదువుగాక. ఆమెన్.